లైక్ హెవీ ఫ్యాబ్రిక్ అంటే మనకి ఇంపోర్టెడ్. సో యాక్చువల్ గా ఇవి మనకి సంక్రాంతికి రావాల్సింది. సో మనకి ఇంపోర్టెడ్ లో మనకి కొంచెం ప్రాసెస్ లేట్ అయిపోయి వన్ మంత్ తర్వాత అయితే వచ్చేస్తున్నాయి అనమాట. సో ఇవైతే మనకి చాలా ప్రీమియం క్వాలిటీ మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో బయట ఒక్కొక్కటి ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేస్తారు. సో మీరు ఆన్లైన్ కూడా చూసుకోవచ్చు మనకి. సో బ్రాండ్ అనేది చూడవచ్చు మనకి జీ స్టార్ బ్రాండ్ అనమాట. సో జీ స్టార్ రాలో రా బ్రాండ్. సో మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువ సేల్ చేయని ప్రోడక్ట్ మన mrbrand లో ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ రేట్ లో వస్తుంది. ఫేవరెట్ కలర్ లో thirty to forty size G Star brand లో మనకి కార్గో ప్యాంట్స్ అయితే వచ్చేసాయి. So full heavy premium quality imported fabric అనమాట మనకి imported cotton lycra fabric. Hi bros, మీరు చూసిన కార్గో ప్యాంట్స్ అయితే మన mrbrand లోకి వచ్చేసాయి అనమాట చాలా గ్యాప్ తర్వాత. సో యాక్చువల్ గా మనం ఫెస్టివల్ టైంలో బుక్ చేసింది మనకి. సో ఇది ఇంపోర్టెడ్ కాబట్టి మనకి చాలా గ్యాప్ తర్వాత ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత పార్ట్స్ అయితే రిసీవ్ అయింది. సో ఇవైతే ప్రోడక్ట్స్ చూడొచ్చు మనకి. సో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో మనకి కార్గో ప్యాంట్స్ వచ్చాయన్నమాట విత్ రిబ్. సో విస్ట్ దగ్గర రిబ్ ఉంటుంది అండ్ నెక్స్ట్ మనకి కింద కూడా రిబ్ వస్తుంది అనమాట. సో డబల్ రిబ్ తో six pocket cargo pants. So premium quality ఇది మనకి బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ సేల్ చేస్తారు. సో ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది అనమాట. సో చూడొచ్చు మనకి సిక్స్ పాకెట్ లో వస్తుంది, జీ స్టార్ బ్రాండ్ అనమాట, జీ స్టార్ బ్రాండ్ లో. సో మన ప్రైస్ మన factory to customer price just only eight hundred rupees మాత్రమే single item. So eight hundred కి ఇచ్చేస్తున్నాం మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వాల్యూ చేసే కార్గో ప్యాంట్. మనకి కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి మన mrbrand లో కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి అనమాట. వీడియోని లైక్ చేసి మనకి స్కిప్ చేయకుండా చూడండి, కాంబో ఆఫర్స్ కూడా చెప్తా. కలర్స్ అయితే చూడొచ్చు మనకి శాండ్ స్టోన్, మీకు ఇంతకుముందు చూపించిన కలర్ శాండ్ స్టోన్ లో, ఆ నెక్స్ట్ నావీ బ్లూ లో, ఆ నెక్స్ట్ కాఫీ బ్రౌన్, సో మనకి డార్క్ ఒలైవ్ గ్రీన్ కలర్ అనమాట. ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మనకి హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి లాస్ట్ టైం మనం కొంచెం ఫ్యాబ్రిక్ లైట్ గా ఉందని చెప్పి చాలా మంది చెప్పారు. సో ఇప్పుడైతే మనకి చాలా హెవీగా ఉంటుంది fabric. Two hundred percent satisfaction product అనమాట ఇదైతే మనకి. సో మనకి cargo with rib. So eight colours ఉన్నాయి. అండ్ సైజెస్ వచ్చేసి మనకి last time only thirty six వరకే వచ్చాయని చాలా మంది అడిగారు, పాపం చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. సో ఇప్పుడైతే మనకి సైజెస్ థర్టీ సైజ్ నుంచి ఫార్టీ సైజ్ వరకు ఉన్నాయన్నమాట. Thirty, thirty two, thirty four, thirty six, thirty eight, forty size వరకు అవైలబిలిటీ ఉన్నాయి. తొందరగా మనకి బుక్ చేసుకోండి. మన యాప్ అయితే కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి మనకి స్క్రీన్ పైన నెంబర్స్ కనిపిస్తుంటాయి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ వాట్సాప్ లో హాయ్ మెసేజ్ చేస్తే మనకి ఫొటోస్ అన్ని షేర్ చేస్తారనమాట. మీ ఫేవరెట్ కలర్ బ్లాక్ లో కూడా చూడొచ్చు, ఫుల్ స్ట్రెచబుల్. సో ఇక్కడైతే మనకి క్రాస్ పాకెట్స్ వస్తాయన్నమాట. చూడొచ్చు మనకి cross pockets and six pockets మనకి నీ దగ్గర పాకెట్స్. సిక్స్ మంత్స్ అగో ఇలాంటి ప్యాంట్ వచ్చాయన్నమాట. సో ఇప్పుడు కూడా చాలా మంది కస్టమర్స్ అలాంటి ప్యాంట్స్ కావాలి, అలాంటి ట్రాక్ ప్యాంట్స్ అడుగుతూనే ఉన్నారు. సో యాక్చువల్ గా వాళ్ళ కోసం మనం సంక్రాంతికి రావాల్సిన ప్రోడక్ట్ మనకి మిస్ అయిపోయి సో ఇప్పుడైతే వచ్చేసింది మనకి. కాబట్టి మనకి ప్రైస్ కూడా మనకి చాలా తక్కువలోనే వచ్చింది అనమాట. అప్పుడు మనకి సంక్రాంతి టైంలో అయితే మనకి ఇంకా టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అయ్యేది. బట్ మనకి ప్రైస్ తక్కువ రావడం వల్ల సో మన వ్యూవర్స్ కి అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా మనకు తక్కువలో ఇవ్వాలని చెప్పేసి జస్ట్ ఓన్లీ మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కే ఇస్తున్నాం. అండ్ కాంబో ఆఫర్ వచ్చేసి మనకి buy three cargos just only మనకి two thousand one hundred rupees కి వస్తుంది అనమాట. అలా కంపేర్ చేసుకుంటే each one seven hundred rupees వచ్చేస్తుంది. సో మన వీడియోని అయితే చాలా మంది చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరు చేసే లైక్స్ అండ్ మీరు చేసే కామెంట్స్ మాకు చాలా ఎంకరేజ్మెంట్ గా ఉంటాయి. సో మీరు అలా చేయడం వల్ల మనకి నెక్స్ట్ మంచి మంచి ప్రోడక్ట్స్ మీకోసం ఇంకా బెస్ట్ ప్రైస్ లో తేవాలని మాకు చాలా ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది అనమాట. So please like this video. ఆ నెక్స్ట్ కలర్స్ చూడొచ్చు ఇంకా మనకి. సో కాకి కలర్ లో, ఆ నెక్స్ట్ మనకి సీ గ్రీన్ లో ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయి. వెంటనే మా వాట్సాప్ లో హ్యాండ్ మెసేజ్ చేయండి, కార్గోస్ అని మెసేజ్ చేయండి, మీకు ఫోటోస్ అన్ని షేర్ చేస్తారు. షిప్పింగ్ అయితే మనకి ఎక్స్ట్రా ఉంటుంది అకార్డింగ్ టు వెయిట్ అనమాట. మనకి పర్ కేజీకి eighty rupees shipping charge add అవుతుంది. సో మీరు ఒక ప్రోడక్ట్ తీసుకున్నా, ఫైవ్ ప్రోడక్ట్స్ తీసుకున్నా, సో మీరు వెయిట్ ఎంత ఉంటే అంత మాత్రమే పే చేయండి. దానికి ఎక్స్ట్రా డిమాండ్ చేస్తే మా వాళ్ళకి మీరు చెప్పండి, మనకి వెయిట్ మీరు వెయిట్ చేసి వెయిట్ ఎంత ఉంది చెప్పమని చెప్పండి. సో మీ పార్సల్ ప్యాక్ చేసిన తర్వాత వాళ్ళు వెయిట్ చేసి ఫోటో పెడతారు. సో అంత మాత్రం మీరు షిప్పింగ్ చార్జెస్ పే చేయడం అనమాట. పర్ కేజీకి ఎయిటీ రూపీస్, టూ కేజీస్ ఉంటే వన్ సిక్స్టీ రూపీస్ అలా పే చేస్తారు. అది మనకి పే చేస్తున్నట్టు కాదు, మనకి డైరెక్ట్ గా మీరు కొరియర్ వాళ్ళకే పే చేస్తున్నారు అనమాట. మన చార్జ్ వచ్చేసి just only seven hundred rupees combo offer లో వస్తుంది. కార్గో ప్యాంట్ మిస్ చేసుకోదండి. బయట మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తారనమాట. మన factory to customer price just only seven hundred rupees లోనే వస్తుంది. థర్టీ టు ఫార్టీ సైజ్ వరకు ఫార్టీ సైజ్ వరకు ఇస్తున్నాం అనమాట. For watching and like this video, subscribe for more fashion products.